బ్రేకింగ్ న్యూస్. విశాఖ సెంటర్ జైల్లో గిరిజన ఖైదీ అనుమానాస్పద మృతి. మృతిపై పలు అనుమానాలు అంటున్న బంధువులు. పోలీసులే కొట్టి చంపారంటూ బంధువుల ఆరోపణ. తమకు న్యాయం జరగాలంటూ కేజీహెచ్ మోచరీ దగ్గర ఆందోళన. తమ కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలని అంటున్న గిరిపుత్రులు. తమకు న్యాయం చేయకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపడతామంటున్న గిరిజనులు.
ఆఫీస్ ముందు తీసుకోమంటే ఒకసారి లోపలికి తీసుకెళ్ళండి సార్.
ఉదయం నుంచి ఆపేశారు, మాకు తిండి లేదు, తిప్పలు లేదు. మీరు చేసింది ఆర్డీఓ గారు వస్తారు, ఆర్డీఓ గారి దగ్గర వెళ్ళవేసుకుంటే ఆర్డీఓ గారు కాదు అంటున్నారు. ఎవరిని చెప్పుకుంటాం మేము?
ఇక్కడితో ఆగదు ఇది. మళ్ళీ మెజిస్ట్రేట్ ఎంక్వైరీ జరుగుతుంది, మెజిస్ట్రేట్ ఎంక్వైరీ జరుగుతుంది.
ఎవరిని చెప్పుకుంటాం?
అప్పుడు మనకు కావాలి ఉన్నటువంటి అనుమానాలన్నీ, భయాలన్నీ, లేదంటే ఇంకా మీకు ఏదైనా సహాయం కావాలంటే కూడా అందులో అడగచ్చు.
అయితే మా ప్రాణం మాకు ఇవ్వండి సార్.
కంప్లైంట్ మేము ఇస్తున్నాం సార్. ఏంటంటే ఎంక్వైరీ చేయండి అని ఇస్తున్నాం సార్. ఇప్పుడు ఎంక్వైరీ చేయండి సార్. పైన ఏమున్నా మేము ఇప్పుడు మాట్లాడతాం సార్. అవసరమైతే గవర్నమెంట్
ఎంక్వైరీ మీద కాగితం
ఎంక్వైరీ కాదు.
ఎంక్వైరీ మీరు చేయండి అని మీకు
అందులో ఏమీ లేదు.
మాట్లాడడం రాదు సార్. ఏ విధంగా న్యాయం మేము చేసుకోవాలో కూడా మాకు తెలియదు సార్. మేము గిరిజనులు సార్.
జరుగుతున్న పని ఏంటంటే అనుమానాస్పద మృతి ఉంది. నాకు సీఏ గారు కంప్లైంట్ ఇచ్చారు.
విచారణ అంటారు, ఏదైనా డిపార్ట్మెంట్ చేసుకుని బయట
మీరు వాళ్ళకి చేస్తాను, లేకుంటే వెళ్ళిపోతాను.
తప్ప మీరు న్యాయం చేసే మాకు తెలుసు.
నాకేమి ఇబ్బంది లేదు. పదండి, తప్పకండి, తప్పకండి, వెళ్ళిపోతాను. తప్పకండి, నేను వెళ్ళిపోతాను. ఏ ప్రొసీజర్ వేరు.
తీసుకుని విచారణ చేయండి.
దీన్ని నా ఆఫీస్లో తీసుకుంటా, మళ్ళీ నా ఆఫీస్లో తీసుకుంటాను.
అయితే
ఇక్కడ నేను అడుగుతాను ఆమె ఏం జరిగిందమ్మా చెప్పమని.
మా ఎస్టీస్కి ఎవరు న్యాయం చెయ్యరు ఇంకా.
ఎక్కడ వెళ్తే న్యాయం
మరి ఎందుకు సార్
న్యాయం చేయడానికే కదా.
ఎక్కడ వెళ్ళాలో మాకు అర్థం కావట్లేదు సార్.
అందరూ వింటున్నారా? చూడండి, ఇలా మనిషి
కాగితం తీసుకోమని అంటున్నాం సార్. మేము ఇంకా మీరు ఇమీడియట్ గా డెసిషన్ ఇవ్వమని కూడా మేము చెప్పలేదు సార్. డెసిషన్ ఇవ్వమని అడిగాము మేము. ఆవేదన ఉంది, ఆవేదన ద్వారా.